హలో అందరికీ నమస్తే, welcome back to ATHAMMA RUCHULU. ఈ రోజుటి వీడియోలో నేను మీకు కూరలు ఏమీ లేనప్పుడు నోటికి రుచిగా తినాలి అనిపించినప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా సింపుల్. మనకి ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. దీనికోసం నేను ఒక కప్పు కారం తీసుకున్నాను. అందులోకి రెండు స్పూన్ల పచ్చి జీలకర్ర వేసుకుంటున్నానండి. వేయించాల్సిన అవసరం లేదు, అలా వేసుకుంటేనే కారం మంచి సువాసనగా ఉంటుంది అండ్ తిన్నప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కూరల్లో వేసినప్పుడు ఇంకా గుమ్మ గుమ్మలు ఆడుతూ ఉంటాయి ఫ్రైస్ అవి. ఇందులో రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని ముందు మెత్తగా మిక్సీ ఆడుకుంటున్నాను. ఈ కారంలో ఈ ఉప్పు అలానే జీలకర్ర అన్నిట్లో కలిసేటట్లు ఇలా మిక్సీ ఆడుకోవడం వల్ల జీలకర్ర కూడా మెత్తగా నలిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక్కసారి గరిటతో ఇది మొత్తాన్ని తిప్పేసుకొని ఇందులోకి నేను ఏ కప్పుతో అయితే మనం కారం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అది పొట్టుతో సహా వేసుకోవాలండి. పొట్టు తీసేసి వేసుకుంటే కారం మొత్తం ముద్దగా అయిపోతుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు, వెంటనే వాడుకోవాల్సి వచ్చేస్తుంది అనమాట. ఇలా పొట్టుతో సహా వేసుకుని జస్ట్ మనం తిప్పి ఆపి పల్స్ ఇచ్చుకుంటూ వేయాల్సి ఉంటుంది. ఒకటేసారి మెత్తగా వేయకూడదు, అప్పుడు ముద్ద అయిపోతుంది. ఇలా బరక బరకగా వేసుకుంటేనే మనకి వెల్లుల్లిపాయ తొక్కలు అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగుంటుంది. మీరు ఫ్రైస్ అట్లా చేసినప్పుడు ఇది కొంచెం వేసారనుకోండి, కూర చాలా మంచి స్మెల్ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసేసుకోండి. నెల రోజులు నిల్వ ఉంటుంది. సో ఇదండి ఎల్లిపాయ కారం అంటే. మీకు నచ్చిందా? నచ్చితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.